Hello friends, కోరిన కోరికలు తీర్చే అమ్మవారు కామాఖ్య అమ్మవారు. ఈ ఆలయాలు భారతదేశంలో రెండు మాత్రమే ఉన్నవి. ఒకటి అస్సాంలో ఉండగా రెండవది telangana రాష్ట్రం mancherial డిస్టిక్ mandamarriలో కొలువై ఉంది. కామాఖ్య అంటే కామ అంటే కోరిక, ఆఖ్య అంటే తీర్చినది. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై ఐదులో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ కామాఖ్య అమ్మవారితో పాటు లలిత శ్యామలదేవి, వారాహి అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారి ఆలయానికి ప్రతి శుక్రవారం, మంగళవారం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఆలయం నిర్మాణంలో ఉంది, చూస్తుంటే కనబడుతుంది. ఇక్కడ భక్తుల దర్శనం కోసం వల్లభ గణపతిని కూడా ఏర్పాటు చేశారు. ఇది అంటే వల్లభ గణపతి ఆలయం. ఇక్కడ భక్తులకి గణపతి వల్లభ గణపతి రూపంలో దర్శనం ఇస్తున్నాడు. ముందు మూషికం అండి. మూషికాన్ని దర్శించుకున్న తర్వాత గణపతిని దర్శించుకుంటున్నారు. అన్ని పూజల కంటే ముందు గణపతి పూజ. అష్టాదశ శక్తి పీఠాలు, సృష్టికి మూల కారణులు అయినటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణులైన శ్యామలాంబిక, లలిత పరమేశ్వరి, వారాహిదేవి దేవాలయాలు నిర్మించారు ఇచ్చట. ఈ ప్రాంతం భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. చూస్తుంటే మీకు అర్థమవుతుంది. మన వల్లభ గణపతి ఆలయానికి భక్తులు ఎలా క్యూలో నిలబడినారో చూస్తే మీకు కనబడుతుంది. వల్లభ గణపతి మీకు దర్శనమిస్తున్నాడు లైవ్లో. ఇది ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టడం కానీ, ఇక్కడ అగరబత్తులు వెలిగించడం కానీ జరుగుతుంది. ఇది లోపలికి ఎంట్రన్స్ మార్గంలో గంట ఏర్పాటు చేశారండి. ఇది అండి లోపలికి ఎంట్రన్స్ అనేది ఇంకా నిర్మాణంలో ఉంది.
జై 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 దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా,
చూశారు కదా, భక్తులు తనదైన శైలిలో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. శ్రీచక్రం చుట్టూ అష్టాదశ అమ్మవార్లు ఎలా కొలువై ఉన్నారో చూస్తుంటే మీకు కనబడుతుంది. ఆలయ పురాణం ప్రకారం తన భర్త శివుడు నిషేధించినప్పటికీ సతి తన తండ్రి ప్రజాపతి దక్షుడు చేసిన యజ్ఞానికి వెళ్ళింది. శివుడు మరియు సతిని దక్షుడు ఆహ్వానించలేదు. సతి యజ్ఞస్థలానికి చేరుకున్న తర్వాత దక్షుడు త్రిభువన నివాసులందరి ముందు శివుడిని అవమానించడం ప్రారంభించాడు. అవమానాన్ని భరించలేక సతి యజ్ఞస్థలంలోనే తన ప్రాణాలను తీసుకుంది. ఈ విషాద సంఘటన గురించి శివునికి తెలియగానే అతను కోపంలో ఉన్నాడు. అతను చనిపోయిన తన సతి శరీరాన్ని తన భుజాలపైన వేసుకొని తాండవం చేయడం ప్రారంభించాడు. విష్ణువు శివుణ్ణి శాంతింపజేయడానికి ప్రయత్నం చేశాడు, కానీ విఫలమయ్యాడు. తర్వాత అతను సుదర్శన చక్రంతో యాభై ఒకటి ముక్కలు విడగొట్టాడు. ప్రతి భాగం పడిపోయిన ప్రదేశాలను శక్తిపీఠాలు అని పిలుస్తారు. సతి యొక్క యోనిముద్ర పడిపోయిన ప్రదేశం ప్రేమదేవుడు కామదేవుడు బ్రహ్మశాపం నుండి బయటపడడానికి దానిని వెతికే వరకు తెలియదు. ఈ పీఠంలో పూజించిన తర్వాత అతను ఇక్కడ తన రూపాన్ని తిరిగి పొందుతాడు. కామదేవుడు ఇక్కడ తన రూపాన్ని తిరిగి పొందిన ప్రదేశం ఈ మొత్తం కామరూపం అని పిలువబడుతుంది మరియు దేవతను కామాఖ్య లేదా కాముడిచే పూజించబడినదిగా పిలుస్తారు. ఈ ప్రదేశమే అస్సాంలోని నీలాచలం పర్వతాలు. ఇదిగో మనకు సాక్షాత్తు దర్శనమిస్తున్న కామాఖ్య అమ్మవారు చూడండి లైవ్లో. అన్ని శక్తి పీఠాల కంటే అత్యంతమైన శక్తిపీఠం ఈ కామాఖ్య అమ్మవారి శక్తిపీఠం. జై భవానీ. ఈరోజు భక్తుల రద్దీ ఎక్కువ ఉందండి, చూస్తుంటే మనకు కనబడుతున్నారు లైవ్లో. మధ్యలో మనకి లలిత శ్యామలాదేవి అమ్మవారు దర్శనమిస్తున్నారు. ముందున శివలింగం అండి. ఓం నమో శివాయ. ఈ సైడ్లో వారాహి అమ్మవారు దర్శనమిస్తున్నారు, అష్టదశ అమ్మవార్లు. ఇక్కడ ప్రసాదం మనకి దర్శించుకున్న తర్వాత ప్రసాదం అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుందండి, తీర్థ ప్రసాదం. దర్శించుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలం అండి. ఈ ధ్వజస్తంభం దగ్గర దీపం ఇక్కడ వెలిగిస్తారు, దాంతోపాటు కొబ్బరికాయ ఇక్కడనే కొట్టడం జరుగుతుంది.
ఇక్కడ నుండి పక్కన కనబడే దాంట్లో ప్రత్యేకించి సపరేట్గా సెట్టింగ్లో శివుణ్ణి ఏర్పాటు చేశారు. శివలింగం మీకు కనబడుతుంది. ఇక్కడ పక్కన అమ్మవారు, ముందన శివలింగం. ఓం నమో శివాయ నమః, హర హర మహాదేవ. ప్రతి నెల పౌర్ణమి రోజున హోమం జరుగుతుంది. సాయంకాల సమయంలో పల్లకి సేవ, కుంకుమార్చన జరుగుతుంది ఈ ఆలయంలో. అలాగే ప్రతి అమావాస్య రోజున నవవరణ చండీ హోమం జరుగుతుంది. మరుసటి రోజు పాడ్యమి రోజున లలిత పరమేశ్వరికి విశేషంగా అభిషేకం జరుగుతుంది. అలాగే పంచమి రోజున వారహి అమ్మవారికి, సప్తమి రోజున రాజశ్యామల అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఇక్కడ మనకి నాగదేవత విగ్రహాలు మనకి దర్శనమిస్తున్నవి. దానితో పాటు పక్కనే పోచమ్మ ఆలయం కూడా ఉంది.
ఇదిగో అండి, సాక్షాత్ అమ్మవారు లైవ్లో దర్శనమిస్తున్నారు.
పోతురాజు మనకి దర్శనమిచ్చాడు. వెనకాల కనబడుతుంది పోతురాజు విగ్రహం అండి. లోపల పోచమ్మ అమ్మవార్లు ఇక్కడ కొలువై ఉన్నారు. ఐదు రూపాయల్లో ఉందండి మనకి ఇది లైవ్లో. ఇక్కడ దుర్గామాత నెలకొని ఉంది పక్కనే. ఈ ఆలయానికి క్షేత్ర పాలనిగా కాలభైరవి అమ్మవారు ఉన్నారండి. కాలభైరవి అమ్మవారు. Thank you అండి. Thank you for watching video.